హాయ్ వర్స్, ఈ వీడియోలో మనకి రైతు రుణమాఫీకి సంబంధించి సుమారు మనకి రెండు లక్షల వరకు జులై పదిహేడు నుంచి అమలు చేయబోతున్నారు. ఈ రెండు డాక్యుమెంట్స్ ఉన్న వారికి మాత్రమే రుణమాఫీ ఉంటుంది అని చెప్పేసి మనకి క్లియర్ కట్గా సమాచారం రావడం జరిగింది. ఆ రెండు డాక్యుమెంట్స్ ఏంటి, జులై పదిహేడు నుంచి మనకి మూడు విడతల్లో కంప్లీట్ చేస్తారు, ఎలా చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఎంతమందికి చేస్తున్నారు, ఇవన్నీ వీడియోలో క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇక్కడ మనం గమనించుకుంటున్నట్టయితే మనకి న్యూస్ ఏంటంటే సుమారు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి ముప్పై వేల కోట్లు కావాలని ముప్పై రెండు వేల మందికి అవసరం ఉందని చెప్పేసి సమాచారం రావడం జరిగింది. అందులో భాగంగా ఈ వీరందరికీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తామన్నారంటే తొలి ఏకాదశి జూలై పదిహేడున తొలి దశగా విడుదల చేస్తాము. అంటే జూలై పదిహేడు నుంచి మొదలవబోతుంది. ఇందులో సుమారు లక్షలోపు రుణాలు ఉన్న వాళ్ళ సంఖ్యనే వన్ దరిదాపు మనకి సెవెంటీ పర్సెంట్ పీపుల్స్ అయితే ఉన్నారు. వీరందరికీ ఫస్ట్ రెండు విడతల్లో కంప్లీట్ చేసి ఇంకో విడతలో ఒకటి నుంచి రెండు లక్షల వరకు రుణాలు ఎవరైతే పొందారో వారందరికీ సో రుణమాఫీ చేయాలని చెప్పి భావించడం జరుగుతుంది. సో ఓవరాల్గా గమనించుకుంటే తెలంగాణలో ఇక నుంచి రైతు భరోసాకి సంబంధించి జూలై పదిహేడు నుంచి మొదలవుతున్నాయి. రెండు డాక్యుమెంట్స్ ఖచ్చితంగా కావాలన్నారు. ఒకటి రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలంట, ఇంకొకటి పాస్బుక్ జిరాక్స్ ఖచ్చితంగా. ఈ రెండు కలిగి ఉన్న వారికి మాత్రమే రుణమాఫీ ఉండబోతుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఆగస్టు పదిహేను వరకు ఈ రుణమాఫీ కంప్లీట్ చేస్తాము. దీనికి కట్ ఆఫ్ డేట్స్ మాత్రం టూ థౌజండ్ ఎయిటీన్ జనవరి నుంచి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో ఎవరు చూస్తున్నారో టూ థౌజండ్ ఎయిటీన్ జనవరి నుంచి two thousand twenty three December వరకు ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది అఫీషియల్ డేట్ కాకపోయినా ఇప్పుడు మనకు తెలుస్తున్న సమాచారం. దీనికి క్యాబినెట్ మీటింగ్ అయితే ఈ నెల ఇరవై ఒకటిన చేసి ఫైనల్ డిసిజన్స్ అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. సో డిసిజన్ ఏంటంటే ఈ నెల ఇరవై ఒకటిన ఫైనల్ డిసిజన్ అయితే తీసుకోబోతున్నారు. ఈ రుణమాఫీ ఈ కట్ ఆఫ్ డేట్స్ మధ్యలో ఎవరైతే తీసుకున్నారో వారందరికీ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఆగస్టు పదిహేను లోపల పూర్తిగా కంప్లీట్ చేస్తాము. ఇంకొక విషయం ఏంటంటే టూ ల్యాక్స్ వరకు రుణమాఫీ ఉంటుంది. దాంట్లో ఎటువంటి రాజీ చేసే అవసరం ఓన్లీ క్రాప్ లోన్స్కి మాత్రమే ఉంటుందని సమాచారం రావడం జరిగింది. ఇంకా ఒక విషయం గమనించుకున్నట్లయితే రైతు రుణమాఫీకి సంబంధించి గతంలో ఎవరైతే ఇంట్రెస్ట్ పే చేసారో ఆ పే చేసిన వాళ్ళకు కూడా రుణమాఫీ అయితే ఉంటుంది అని చెప్పేసి సమాచారం రావడం జరుగుతుంది. ఒకవేళ కొంతమంది కట్ చేయాలన్న ఆలోచన అయితే చూస్తున్నారు. దానికి సంబంధించి అయితే ఫైనల్గా మనకి ఈ నెల ఇరవై ఒకటిన అఫీ అఫీషియల్ అబ్స్ట్రాక్ట్ వస్తుంది. ఎవరెవరికి రుణమాఫీ చేయబోతున్నారు ఏంది అనేది అప్పుడు రాగానే కూడా ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతం మీరు తీసుకున్న అమౌంట్ ఎంత తీసుకున్నారు, ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఏ ఇయర్లో తీసుకున్నారు, అమౌంట్ ఎంత, ఇయరు, ఏ డిస్టిక్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ అమౌంట్ తీసుకుంటే వన్ ల్యాక్ అయితే వన్ ల్యాక్, ఏ ఇయర్ టూ థౌజండ్ నైన్టీనా ట్వంటీనా చెప్పండి. ఏ డిస్టిక్ అనేది కూడా చెప్తే మీకు ఒకవేళ నల్గొండనా మెదక ఇట్లా చెప్పండి. సో ఇట్లా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Have a nice day.